Hi all, welcome to my channel. This is Jetti Satish. ఫైనల్గా అయితే తమ్ముళ్ళు చూసినట్టయితే మీకు అర్థమవుతుంది వీడియో కంటెంట్ ఏంటి అనేది. అయితే ప్రజెంట్ వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసా అనమాట. ఆ రోజు అన్ఈజీగా ఉంది, ఎందుకులని బట్టలు వేసే టైం కూడా చాలా ఓవర్ అవుతుంది. ఇది వచ్చేసి హోలీ రోజు వీడియో అనమాట. అలా బట్టలు చిక్కుపడకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పండి కొంచెం, మీకు ఏమైనా తెలిస్తే. నేను చాలా తక్కువ వేస్తా, వేసినప్పుడల్లా అలా చిక్కుపడితే అబ్బా అది నాకు చిరాకు అనిపిస్తుంది. తిని వచ్చేసి మా ఓనర్ అంటే వాళ్ళ మనవడు అనమాట. మా సాలి పాపకి తనంటే చాలా ఇష్టం, తనకి మా పాప అంటే చాలా ఇష్టం అనమాట. అలా చిన్నగా వాళ్ళు హోలీ సెలబ్రేషన్ చేసుకుర్రు. మా పాపకేమో ఇంకా పుయ్యాలంట, అప్పటికే కళ్ళల్లోకి అటు ఇటు అంటుతుందని మేము చూస్తున్నాం, కానీ ఇంకా కావాలా అని అడుగుతూ ఉందన్నమాట. గిట్ట కాదులని ఒక గిన్నెలో పోసి ఇచ్చినాం అనమాట. కుంకుమే అది, బయట కలర్స్ ఏం కాదు, మనం పెట్టుకునే కుంకుమే. ఇక ఆంటీ ఇస్తుందన్నమాట పూసుకోండి. మా సాలి పాప చూడండి ఎంత ఎక్సైట్మెంట్ అంటే మామూలుగా లేదనమాట. ఎక్సైట్మెంట్ అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా అప్పుడే స్నానానికి వెళ్తున్నాం, వచ్చి హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ అని పూస్తుందనమాట జాయి. మా సాలి పాప చూడండి, జాయికి పూసింది కాక ఆమె పూసుకుంటుంది భలేగా. నాకైతే భలే కనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా భలే ఎంజాయ్ చేసింది. ఈ ఇయర్ ఏం పాపం వాళ్ళ డాడీ లేడుగా బయటకు తీసుకెళ్ళలేదు. ఇంక లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళ డాడీ ఉండేసరికి బయటకు తీసుకెళ్ళింది. ఇక్కడ జుట్టుకు కూడా పూస్తుంది, అంతా పూస్తుందంట భలేగా. ఆయన కూడా మంచిగా పూసుకుంటాడు జాయి కూడా భలేగా. సాలి పాప చిన్నదైనా కానీ జాయిని అయితే ఒక ఆట ఆడుకుంటుంది అనమాట భలేగా. అంటే ఏడిపించడం అలాంటివి కాదు, మంచిగా తనతో టైం స్పెండ్ చేస్తుంది, మంచిగా ఆడుకుంటారు ఇద్దరు. తీటలు ఏం చేయర్లే కానీ మంచిగా ఆడుకుంటారు అలా అనమాట. వాళ్ళ తమ్ముడు ఉంటాడు జాయికి, కానీ మా సాలి పాప కాడికి వస్తూ ఉంటాడు అనమాట. వాళ్ళ తమ్ముడు కూడా వాళ్ళ తమ్ముడిని వదిలేసి మా పాప కాడికి వస్తాడనమాట. అదే భలే కనిపిస్తుంది, ఏంటి వీళ్ళ తమ్ముడు ఉన్నా కానీ సాలి పాప కాడికే వస్తున్నాను. ఒకవేళ మా సాలి పాప లేకపోతే మాత్రం ఊరికే వస్తాడంట, చూసుకొని పోతాడంట అలా అనేసి అంటారు అనమాట. ఇంక ఇక్కడ వాళ్ళకి సరిపోవట్లే ఎంత పూసుకున్నా కానీ. వాళ్ళ అమ్మమ్మ ఏమో ఫొటోస్ తీయమని అంటుందన్నమాట. I mean మా ఓనర్ అంటే ఫొటోస్ తీయండి, ఫొటోస్ తీ ప్రసన్న అనేసి అంటుందన్నమాట. సరేలే అని అలాగే ఫొటోస్ ఎందుకులే అనేసి వీడియో తీసా అనమాట. మంచిగా మెమొరీగా ఉంటుంది కదా అనేసి ఫోటో తీసా. అయితే ఇక్కడ వద్దంట ఫోటో తీయొద్దంట. జాయికేం ఫోటో దిగాలని ఇంట్రెస్ట్ ఉంది, మా పాపకేం ఫోటో దిగే ఇంట్రెస్ట్ లేదు. చూడండి ఎలా చేస్తుందో, అన్నీ ఇలాంటి తింగర చేష్టలు. ఏంటంటే ఫోటో దిగమంటే దిగదు, పూసుడే పని మీద ఉంది. అసలు మా సాలి పాప ముఖం ఆయన ముఖం చూడండి ఎట్లుందో. ఫైనల్గా ఫ్రెష్ అయిపోయారు, టిఫిన్ చేసిర్రు, ఫ్రెష్ అయిపోయి మంచిగా వచ్చి టీవీ చూస్తారు. పైన పడుకోండి అని అంటే పైన అంటే వాళ్ళకి ఇరుకు అవుతుందంట అని కింద పడుకొని చెరొక్క దిండేసుకొని కింద పడుకొని చూస్తారు. ఇప్పుడు వీడియో తీసేంత వరకే వాళ్ళు అట్లా సైలెంట్గా ఉండడం, తర్వాతకి వైలెంట్ ఇద్దరు కూడా. అంటే తింగర చేష్టలు అనమాట. అయి గెలక ఈ గెలక, సారీ తింగర్ అంటే అలా కాదు కానీ అల్లరి.
అవి గలక ఈ గలక మా సాలి పాపకు అప్పుడే చేంజ్ అయిపోయింది మూడు. ఆ రోజు ఆఫ్టర్నూన్ పెరుగు ఏం పెట్టలే నేను, అందుకని దాంట్లో కొంచెం ఏమంటారు షుగర్ వేసి ఇచ్చా అనమాట. ఖచ్చితంగా నేనైతే మా సాలి పాపకి మ్యాక్సిమం 2 టైమ్స్ కర్డ్ రైస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే అంత ఫేవరెట్ మా సాలి పాపకి కర్డ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఒకవేళ సమయానికి ఇంట్లో మన దరిద్రం బాగాలేక ఏ స్నాక్స్ లేకపోయినా ఇలా పెరుగు పెట్టి ఇచ్చినా కానీ తింటుంది తెలుసా మా సాలి పాప అయితే. స్నాక్సే కావాలని ఏముండదు. ఒకసారి అడుగుతారు కదా పిల్లలు తింటా తింటా అని, ఆ టైంలో ఏం లేవనుకో ఇలా పెరుగేసి ఇచ్చినా తింటుంది. అలా ఏమైపోయినా పర్లేదు, పెరుగు ఒక బౌల్లో వేసి మనం ఒక స్పూన్ ఇస్తే చాలు మంచిగా తింటుంది. అదొక్క విషయం అంటే అలాంటి విషయంలో నాకు బాగా నచ్చిద్ది అనమాట. ఇక ఫైనల్గా వాళ్ళు ఆడుకుర్రు, అంత అయిపోయింది, వెళ్ళిపోయారనమాట. మా సాలి పాప కూడా ఇక్కడ పడుకుందో మరి ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉందో నాకు క్లారిటీగా లేదు. అయితే ఇలా ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మా బావ అంటాడు ఈ క్లీనింగ్ దగ్గర, అరే నువ్వు తుడిచే తుడిచే బండలు ఒక 70% అయిపోయిన అలా మనం ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఖచ్చితంగా మళ్ళీ రీమోడిఫికేషన్ చేసి ఇవ్వాలరా, టైల్స్ ఇవన్నీ వేసి ఇవ్వాలరా ఖచ్చితంగా అనేసి అంటాడు అనమాట. అంటే ఇప్పుడు మా బావ లేడు కదా, ఫోన్ చేసిండు నాకు. ఫోన్ చేస్తే ఏం చేస్తున్నావు అంటే, అమ్మే ఇల్లు తుడుచుకుంటున్నా, తుడుచుకున్నాక ఫోన్ చేస్తలే అనేసి అన్నా అనమాట. అంటే మాట్లాడాను, కాకపోతే మా బావ కూడా జర్నీలో ఉండు, బస్సు వస్తుందంట, ఇంకా బస్సు ఎక్కినాక చేస్తారా అంటే సరేలే నేను కూడా ఇల్లు తుడుచుకుంటున్నా, ఈలోపు నాది అయిపోద్ది అని చెప్పాను అనమాట. కొంచెం ఈ క్లీనింగ్ విషయంలో అయితే నాకు చాలా ఓసిడి ఉంటుందనే చెప్పాలన్నమాట. ఇల్లు క్లీన్గా లేకపోతే నాకు పిచ్చి లేస్తుంది అనమాట. అసలు ఎట్లా అంటే కోపం వస్తుంది. ఇల్లు అయినా బెడ్షీట్స్ అయినా కర్టన్స్ అయినా, కర్టన్స్కి ఏమన్నా పూసినా బెడ్షీట్స్కి ఏమన్నా పూసినా కానీ అసలు నాకు పిచ్చి లేస్తుంది అనమాట. ఖచ్చితంగా నేను ఇల్లు ఖచ్చితంగా 3-4 సార్లు తుడుస్తూనే ఉంటాను. మేబీ అట్లా తుడవచ్చో తుడవకూడదో నాకైతే తెలియదు కానీ తుడుస్తాను. ఎందుకంటే నాకు చిన్న పాప ఉంటుంది కదా, తను ఎక్కువ కింద ఆడుకుంటుంది. సో అందువల్ల ఇంతకుముందుకైతే 2 టైమ్స్ తుడిస్తే సరిపోయేది, ఇప్పుడు మాత్రం ఇంకా 2 టైమ్స్ ఎక్స్ట్రా అయిందనమాట. మేము ఉండేటప్పుడు అంటే I mean మా సాలి పాప లేక ముందుకు పుట్ట ముందుకు ఎక్కడెక్కడ ఉండేవి, మార్నింగ్ ఈవినింగ్ తుడిస్తే కంప్లీట్ అయిపోయేది అనమాట. ఇప్పుడు అట్లా కాదు, రోజుకి 4-5 సార్లు ఊడ్చాలి, ఖచ్చితంగా 4 సార్లు అయితే తుడవాలన్నమాట. ఎందుకంటే ఏదో ఒకటి పోస్తూనే ఉంటుంది. ఇక్కడ నాకు ఒక్క దోమ కుట్టింది, ఎట్లా కుట్టిందో తెలియదు కానీ అది తెలుసు ఆ రోజు నైట్ వరకు నాకు ఇబ్బంది పెట్టిందనమాట. ఒకటే గోకడమే గోకడం గోకడం అనమాట. అయితే ఇక్కడ మా ఆంటీ వచ్చింది, ఎన్నిసార్లు తుడుతావురా ఇల్లు, గిందాకల 12ంటికే తుడిచినావు కదా అనేసి అంటుందన్నమాట. అయితే మా సాలి పాప తీట ఏం చేసింది తెలుసా, పెరుగు తిన్నది తిన్నది తిన్నది, అటు పోసింది ఇటు పోసింది, జాయ్ చాక్లెట్ తిన్నాడు, అటు పోసింది ఇటు పోసింది. ఇక్కడ హైలైట్ ఏందో తెలుసా, నేను వాష్రూమ్లో ఉన్నా, నేను వచ్చేలోపు డీ ఫ్రిడ్జ్లో 2 బాటిల్ నీళ్ళు పోసారు. మేము ఆ బాటిల్స్లో అనమాట వాటర్ పోసుకొని తాగేది. సో 2 బాటిల్స్ నీళ్ళు డీప్ ఫ్రిడ్జ్లో పోసారు. అది వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ నాకు వచ్చిన బీపీకి ఇక వీడియో మీద కూడా ఇంట్రెస్ట్ పెట్టలేకపోయినా అనమాట. నేను ఫ్రిడ్జ్లోనే కారం, చింతపండు ఇలాంటి కొన్ని కొన్ని ఐటమ్స్ పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే మా అమ్మ దగ్గర నుంచి కొంచెం కేజీస్లలో తెచ్చుకుంటా కదా. సో చింతపండు ఏంటంటే కలర్ చేంజ్ కాకుండా ఉండడానికి చింతపండు కారం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం కొత్తది ఏ విధంగా అయితే కొన్నప్పుడు తెచ్చుకుంటామో సేమ్ అదే కలర్ ఉంటుంది, కారం అయినా చింతపండు అయినా. ఇది ఒక చిన్న ట్రిప్ అనుకోండి. ఖచ్చితంగా అలా పెట్టుకుంటే అసలు కారం కలర్ చేంజ్ కాదు, చింతపండు కూడా చేంజ్ కాదనమాట. అందుకని నేను ఇంకెక్కువ తీసుకొచ్చుకొని అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఇక ఫైనల్గా అయితే ఈవినింగ్ అయిందనమాట. నేనైతే ఫ్రెష్ అయిపోయినా. మా సాలి పాపనేం ఫ్రెష్ చేయలేదు, ఎందుకంటే ఆమె తిన్నాక మళ్ళీ డ్రెస్ ఎక్స్చేంజ్ అంటే డ్రెస్ చేంజ్ చేయాలి. సో ఎందుకులే అనేసి ఇక చేంజ్ చేయలే. ఫైనల్గా తినిపెట్టేసి చేంజ్ చేస్తే అయిపోద్దిలే అనేసి అనుకున్నాను అనమాట. ఇక అప్పటికి 8 అవుతుంది అనమాట టైము. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. అయితే మసాలా కీరాను క్యారెట్ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక తినేద్దాం, ఎట్లాగో మా బావ కూడా లేడు, నేను సాలిపాప తింటే ఇక మా తమ్ముడు ఎప్పుడు వస్తే అప్పుడు తింటారులే అనేసి ఇంకా చూస్తున్నా అనమాట. ఇక్కడ అలానే ఫ్రైడ్ రైస్ చేస్తుంటే వచ్చింది కదా అని కూర్చోబెట్టుకున్నా. ఇక్కడ గ్యాస్ బండ మీద కూర్చోబెట్టుకుంటే ఇంకా కీరా ఇవ్వమని అడుగుతుంది అనమాట. ఫైనల్గా అయితే నా ఫ్రైడ్ రైస్ కంప్లీట్ అయిపోయింది. రెసిపీ అయితే ఏం చూపించలేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందుకు 2 టైమ్స్ ఏమో మన ఛానల్లో పెట్టినా అనమాట. సో ఎందుకులే రిపీటెడ్ ఐటమ్ అనేసి ఏం షూట్ చేయలేదు. కానీ నేను కారం తక్కువ ఉందని కొంచెం వేసా అనమాట. అబ్బా స్పైసీ అయితే అదిరిందనమాట. ఇదే అనమాట. ఇక ఫైనల్గా నా ప్లేటింగ్ అయితే ఇలా కంప్లీట్ చేసేసుకున్నా నేను. మా సాలిపాప ఈ కీరా దోసకాయలు తినడమే సరిపోయిందనమాట. ఇక మా సాలిపాపకు ఫ్రైడ్ రైస్ ఏం పెట్టలేదు, ఎందుకంటే లైట్గా మసాలా వేసేయాల, సో అందుకని ఏం ఎక్కువ పెట్టలేదు. 1-2 స్పూన్లు కూడా చాలా తక్కువ అనమాట. తనకి ఇక కర్డ్ రైసే పెట్టినా అనమాట. కొంచెం పప్పు ఉంటే కొంచెం పప్పు పెట్టి కర్డ్ రైస్ పెట్టా. అయితే ఇక్కడ నేను ఎగ్స్ పెడుతున్నా అనమాట ఆమెకి. అయితే వద్దు నన్నే తినమంటుంది. ఫైనల్గా అయితే అక్కడితో వీడియో అయితే ఆఫ్ చేసాను అనమాట. ఆఫ్ చేసి ఇక తినేసి ఫ్రెష్ అయిపోయి అంత అయిపోయినాక ఇక మా సాలిపాపని అయితే పడుకోబెట్టా అనమాట. టైం ఆల్మోస్ట్ 11:30 అలా అవుతుంది. ఇక మసాలా తిన్నా కదా, మనకున్న ఒకే ఒక ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లం అనమాట. ఇక అప్పుడు స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ 3 డేస్ వరకు నాకు గ్యాస్ ప్రాబ్లం అసలు అట్లనే కంటిన్యూషన్ అయింది. మెడిసిన్ వేసుకుంటున్నా అయినా కానీ అలానే కంటిన్యూషన్ అయింది. ఏం లేదులే కానీ ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఇలాంటివి వచ్చినాయి అనుకో భయం అనమాట. ఒక్కదాన్ని అంటే ఒక్కదాన్ని ఏం కాదులే కానీ మా తమ్ముడు ఉండులే కానీ ఎంతైనా కానీ గ్యాస్ ప్రాబ్లం అంటే అదొక తెలియని భయం అనమాట నాకైతే. ఇంక ఇలాంటి టైంలో మా బావ పక్కన లేనప్పుడు ఇలాంటివి వచ్చినాయి అనుకో ఇంకా మనకి పిచ్చి అదురు పుట్టిద్ది అనమాట. ఫైనల్గా అయితే ఇంకా అలా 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 రన్ అవుతుంది. ఇంకా వాకింగ్ చేసుకుంటూ ఇక మాట్లాడుతున్నా కానీ ఫ్యాన్ సౌండ్ ఎక్కువ వస్తుందన్నమాట. సో అందువల్ల మళ్ళీ అందులో ఒకటి యువతల సంథింగ్ ఏదో డిస్టర్బెన్స్ ఉంది, ఇంక అందువల్ల నేనేమి ఏమంటారు ఆ సౌండ్ పెట్టలేదనమాట. లేకపోతే చాలా మ్యాటర్ మాట్లాడా అనమాట. అసలు అట్లాంటిది ఎందుకు పట్టిందా అసలు నేను తిన్నాక అనిపించింది. అసలు మసాలా వేసుకోకుండా ఉంటే అయిపోయేది, వేసుకోవడం వల్ల చూడండి ఎంత గ్యాస్ ఫామ్ అయిందో అనేసి చెప్తున్నా అనమాట. ఇక సమ్మర్ వచ్చింది కదా, ఈ టైంలో కొంచెం మసాలాస్ తగ్గించండి అనేసి చెప్తున్నా అక్కడ వీడియోకి. అయితే నాకు గ్యాస్ టానిక్ ఉంది, అది కూడా అయిపోయింది తెలుసా. సరే తెచ్చుకుందామన్నా కానీ ఆ టైంకి ఉంటుందో ఉండదో, మా తమ్ముని పంపించి తెచ్చుకుందామన్నా కానీ ఆ టైంకి ఉంటుందో ఉండదో అనిపించింది అనమాట. ఇక అందుకనే ఎందుకులేని కొద్దిసేపు ఇక అలా వాకింగ్ చేస్తున్నా. అప్పటికే జీరా వాటర్ కూడా తాగినా అనమాట నేను, అలా ఉందని. ఇక సరే చూద్దాం ఏదైతే అదైంది, ప్రజెంట్ అయితే వాకింగ్ చేద్దాం. కొంచెం బేవరింతలు అలాంటివి వచ్చినా కానీ నిన్న ప్లేట్ చూసారా ఎంత తిన్నా ఎంత పెట్టుకున్నా అంతే పెట్టుకున్నా కానీ మసాలా పడింది కదా. నాకు ఎందుకో చాలా వరకు ఒక్కోసారి మసాలాస్ పడవు, మసాలాలు పప్పులు పడట్లేదు, మరి ఎందుకు ఏమో తెలవట్లేదు. ఇక అలా అయితే ఉండడం కష్టం కదా, ఏదో ఒక కర్రీలో అయితే మసాలా వేయడం కన్ఫామ్ కదా. చికెన్ కర్రీలో అయితే మసాలా వేయంది తప్పదు, అలానే ఫ్రైడ్ రైస్లో వేయంది తప్పదు. అలా అని వాటిని వదులుకోవాలంటే నేను తినేదే చికెన్ కర్రీ తెలుసా. గ్యాస్ ఫామ్ అయిన కానీ ఇంతవరకు మసాలా ఐటమ్స్ ఒక్కటి తినలే. ఈరోజు ఎంత డేట్ వచ్చేసి మార్చి 20 అనమాట. ఇంతవరకు కూడా నేను మసాలా కర్రీస్ ఒక్కటి కూడా టచ్ చేయలేదు. ఈ వీడియో వచ్చేసి హోలీ కదా, హోలీ ఎన్నో తారీఖు, 14వ తారీఖు, రేపటికి 1 వీక్ అనమాట. నేను ఇంకా మసాలాస్ ఏం టచ్ చేయకుండా ఉండడం. కానీ దానివల్ల తెలుసా గ్యాస్ పడుతుందని ఆఖరికి చికెన్ కూడా తెచ్చుకోలేదు. మరి చికెన్లో మసాలా లేకపోతే సెట్ కాదు కదా, సో అందుకనేసి ఇక మసాలా కూడా తెచ్చుకోలేదు, అంటే I mean chicken కూడా తెచ్చుకోలేదు అనమాట. సండే యాక్చువల్గా నిన్న తెచ్చుకుందాం అనుకున్నాం, ఇక నిన్న ఇక బయటికి వెళ్ళేసినాంలే అనేసి ఇక ఎందుకులే అనేసి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయన్నమాట, ఖచ్చితంగా చూసేసేయండి. ఇంకా అలానే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇక చూస్తున్నా అనమాట. ఇక్కడ ఇక అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అనమాట. ఇక మా సాలి పాప అయితే లక్ ఏంటంటే పడుకుంటుంది బాగానే, కానీ 11:30 ఆ టైంకి అవుతుంది. ఇక మార్నింగ్ 7:30 8కి అలా లేస్తున్నా అనమాట. ఎందుకంటే లేచి ఒక్కొక్కరికే కదా. అదే మా బావుండనుకో 9:30 కల్లా ఆయన టిఫిన్ చేయడానికి రెడీగా ఉంటాడు. మా తమ్ముడేం అట్లా కాదనమాట, వాడు 9:30కే లేస్తాడు. వాడు టిఫిన్ లంచ్ అన్నీ బాక్స్ కట్టుకొని వెళ్ళడమే అనమాట. సో ఇక మనం చిన్నగా 7:30 8కి అలా లేస్తున్నా, అందువల్ల కొంచెం ధైర్యంగా ఎంత టైం అవుతున్నా పడుకోలేదన్నమాట. కానీ లిటరలీ చాలా వరకు నేను 12 1 వరకు వెయిట్ చేసా. ఒక 4-5 డేస్ వరకు, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం డైలీ పడుకునే లోపు 1, ఒకసారి 2 అట్లా అయ్యేదన్నమాట.
అబ్బా! కానీ ఇలాంటిది ఎవరికైనా ఉందనుకో కొంచెం మార్చుకోండి. ఎందుకంటే అప్పుడు మనకు తెలవకుండానే నిద్ర లేక చాలా స్ట్రెస్కి గురవుతాం అనమాట. ఎందుకు అని అంటే నిద్ర ఉండదు. ఇటు ఇట్లా మాలాగా చిన్నపిల్లలు అనుకో వాళ్ళు ఇసుకిస్తూ ఉంటారు. అప్పుడు మనకు తెలియని కోపం, తెలియకుండానే కోపం వస్తుంది అనమాట. నాకైతే ఎక్స్పీరియన్స్ అయింది ఈ వల్ల, అంటే దీనివల్ల అనమాట. అబ్బా నాకు మస్తు కోపం వచ్చింది. సరిగ్గా నిద్ర ఉండట్లేదు కదా. నాకు నిద్ర వచ్చినప్పుడు పాప పడుకోలేదు, తను పడుకున్నప్పుడే నేను పడుకోవాలి. కానీ నాకేం అప్పుడు కుదరలేదు, నిద్ర రాక కుదరలేదు. నాకు పక్కన ఎవరు లేకపోతే నిద్ర రాదనమాట. I mean అందులో ఒకటి మా ఇన్ని ఇయర్స్ జర్నీలో ఇలా ఉండడం చాలా తక్కువ అనమాట. ఇంకా లాంగ్ డిస్టెన్స్ వచ్చింది మాకంటే ఇక నా డెలివరీ టైంలోనే. అంతకుమించి ఇంకెక్కడ అంత లాంగ్ డిస్టెన్స్ ఎప్పుడు కూడా రాలేదు మా మ్యారేజ్ అయిన కాంచి. ఇక అందువల్ల చాలా ఏమంటారు మాకు చాలా బాండింగ్ ఉందన్నమాట. సో ఇక దానివల్ల ఒకవేళ మా బావకి నిద్ర పట్టొచ్చేమో కానీ బలవంతంగా ఆయన ఫోన్ చూసి ఫోన్ చూసి ఆయన నార్మల్ టైంలో కూడా 1కి అలా నిద్రపోతాడనమాట. కానీ నేనేమో అలా కాదు, నేను కొంచెం ఎర్లీగానే నిద్రపోతా. మ్యాక్సిమం 11 లోపు పడుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. లేదు అంటే 12 అంతే, అంతకుమించి ఎక్కువ ఉండను. అది నిద్ర పట్టకపోతే 12, నిద్ర పడితే మాత్రం అసలు ఇక ఎప్పుడు బెడ్ ఎక్కుతానో మా సాలి పాపను పడబెట్టి ఆల్మోస్ట్ ఎమ్మటే పడుకుండిపోతా అనమాట. నేను కూడా ఫోన్ కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ నిద్రకే ఇస్తాను అనమాట. నిద్రకే ఇస్తా, అదైతే ఖచ్చితంగా చెప్తాను నేను. మా బావ అట్లా కాదు, ఏదైనా సినిమా మంచిగా ఉందనుకో ఆ సినిమా అంతా అయిపోచేయాలి, నిద్ర వస్తున్నా కానీ ఆపుకొని సినిమా చూస్తాడు. నేనేమో అది ఎంత పెద్ద తోపు సినిమా అయినా కానీ నాకు నిద్ర వస్తే మాత్రం దాన్ని పక్కన పడేసి నిద్రపోతాను అనమాట. ఇంక ఇక్కడ అంతా నాది తాడు వేసుకొని వేసుకొని మెడంతా బ్లాక్ అయిపోయిందనమాట. అసలు ఇక నేను ఇంతవరకు తాడు తీసిందే లేదనమాట. అంటే ఇలా నైట్ పడుకునేంత వరకు తీస్తాను, ఎమ్మటే అది నా దిండు కింద పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే జస్ట్ అలా కళ్ళు తెరవగానే ఖచ్చితంగా ఇక తాడేసుకొని అయితే బయటకు వస్తాను అనమాట. ఎప్పుడు అలా లేకుండా తిరగను. కానీ ఇంకా ఆ రోజు ఇంకా గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది. అసలుకే కొంచెం కడుపులో బాగాలే కదా, దానివల్ల ఇక గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇక తీసేసా. ఇక అలా చిన్నగా ఆల్మోస్ట్ 1 అవర్ వరకు అలాగే వెయిట్ చేస్తూనే ఉన్నానమాట. అప్పటికే 30 మినిట్స్ అయింది. 30 మినిట్స్ అయిపోయిన తర్వాతకి నేను ఇదైతే వీడియో షూట్ చేశాను అనమాట. ఫైనల్గా నా టానిక్ని కుస్తీలు బట్టి అటో ఇటో అటో ఇటో చేసి టానిక్ని అయితే వంచేసుకున్నాను అనమాట. దానిలో ఉన్న కాస్త అలా అంటే ఇలా క్రాస్గా పెడితే కొంచెం అయితే దాంతో 2 తాగాలి నేను, కానీ 1 కప్పు వరకు అయితే వచ్చింది. పర్లేదులే అనిపించింది అనమాట. తాగినాక బేవరింత వచ్చింది. అమ్మయ్య దేవుడా అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఆ సీజన్లో ఆ గింత దొరకడం కూడా, I mean ఆ టైంలో నాకు ఆ గింత దొరకడం కూడా చాలా రిలాక్స్గా అనిపించింది అనమాట. ఎందుకంటే వామ్మో గ్యాస్ ప్రాబ్లం చెప్తే అర్థం కాదు, ఎవరైనా అది అనుభవిస్తేనే అర్థమవుతుంది అనమాట. అది మళ్ళీ ఎన్నో కారణాలకు దారితీస్తుంది. అందువల్ల కొంచెం భయం అనమాట. కానీ చిన్న గింత మసాలా తింటే నా బాడీకి సెట్ కావట్లేదు, అదొక్కటి నాకు అర్థం కావట్లేదు. అది నా బాడీకైనా లేదా అందరి బాడీలకి అలానే ఉంటుందా అనేది అయితే నాకు ఒక్కటి ఇంతవరకు క్లారిటీ లేదు. ఖచ్చితంగా మీకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ ఇంత ముందుకు లేదు నాకు ఇది, ఈ సిమ్టమ్స్ అనేది మొత్తం డెలివరీ తర్వాతనే వస్తున్నాయి. ఇంతకుముందుకు అలాంటివి ఏం లేదు. అసలు అల్లా టప్పగా ఎంత మసాలా వేసుకొని తిన్నా కానీ ఏం కాకపోయేది. కొంచెం నేను నాన్ వెజ్ ప్రియురాలని అయితే కాదులే కానీ వెజ్జే, కానీ ప్రతిదీ డిఫరెంట్గా చేసుకొని తినాలనుకుంటా. కొన్ని కొన్ని కూరలలో ఖచ్చితంగా మసాలా ఇంక్లూడ్ అవ్వాల్సి ఉంటుంది, కానీ అవేమి నాకు పడట్లేదు అనమాట. అంతే అనమాట. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఖచ్చితంగా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే పాత వీడియోస్ కూడా చూడండి. ఇంతవరకు చూసినందుకైతే thank you for watching.